కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారి రచన మామిడి చెట్టు. ఐదు వందల చదరపు గజాల జాగాని వాపీకూపతటాక నిధి నిక్షేప ఆరామ సహితంగా కొనుక్కొని అందులో ఇల్లు కట్టించుకున్నారు నీలమణి గారు. కట్టించుకొని అందులో అప్పుడప్పుడే గృహప్రవేశం చేశారు. నేను అద్దెకు దిగాను. జాగాతో ఆయనకి వచ్చిన ఆరామం ఒక మామిడి చెట్టు. నాకు మామిడి చెట్లంటే మహా చెడ్డ ఇష్టం. ఏ మామిడి చెట్టునైనా సరే ఎంతసేపైనా సరే అలా చూస్తూ కూర్చోగలను. నాకు ఉండే కొద్దిపాటి తీయని తలుపు కూడా మామిడి చెట్లకే అల్లుకుపోయాయి. పదేళ్ల క్రితం, అంటే నాకు పదిహేనేళ్ల వయసులో మా ఊళ్ళో ఒకనాటి మధ్యాహ్నం ఊరవతల ఉత్తరాన చేలకి ఆవల పొలాల అంచున నల్లని ఆకాశంలో నల్లటి మబ్బులు కంటికి చల్లగా లేస్తూ ఉండగా, ఇటు ఎండ మాత్రం పాదరసంలా తళతళా మెరిసిపోతూ ఉండగా, గాలితో పాటు పండిన పొలాల మీద పరిగెడుతూ ఉండగా తళతళా మెరిసిపోతూ పండిన పొలాల మీద ఊరి చివర నూతి పక్కన నేను ఒక పూచిన మామిడి మొక్కను చూశాను. దాని సొంపు నేను సరిగ్గా వర్ణించలేను. అత్తవారింటికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్న ముగ్ధలా ఉందది. ఎండలో లేతగా, బరువుగా, కొంచెం జాలిగా కనిపిస్తోంది. ఆ సమయంలో ఆ గాలిలో బేలగా, అసహాయంగా కూడా కనిపించింది. ఆ మధ్యాహ్నపు వేళ ఆ నూతిలోంచి నీళ్లు తోడుకుని ఒక చేత్తో రేకు చేత పట్టుకొని తల మీద నీళ్లకుండతో ఆ ఎండలో అతి ఒంటరిగా ఒక అమ్మాయి అత్తవారింటికే కాబోలు నెమ్మదిగా వెళుతోంది. ఆభరణాలు లేకపోయినా ఆమె ఒంటి నిండా ఆమె లేత శరీరం పట్టజాలనంతగా అందంగా ఉంది. కుండలో నీళ్లు కిందికి జారి ఆమె జుట్టులోంచి నెమ్మదిగా జారి ఆమె చెంపల్ని జాలిగా తాకుతున్నాయి. ఆనాటి ఎండలో అసహాయంగా అతి అందంగా నిల్చున్న ఆ మామిడి మొక్క, నీళ్లతో నెమ్మదిగా ఒంటరిగా నడుచుకుంటూ పోయే ఆ పల్లెపిల్ల జ్ఞాపకానికి వచ్చినప్పుడెల్లా బతుకులోని శ్రమ సౌందర్యం, కష్టం, కమ్మదనం, బరువు, బాధ అన్నీ నాకు అతి తీవ్రంగా గుర్తొస్తాయి. ఆ రోజున ఆ పిల్ల ఎండలో మబ్బులా చూడటానికి ఎంతో చల్లగా ఉంది. ఆమెకి ఆ పూచిన లే మామిడికి నా మనసులో ఎందుకోగాని మెలిక పడిపోయింది. ఏ మధ్యాహ్నం వేళ మబ్బును చూసినా నాకు తటాల్న ఆ పూచిన మామిడి మొక్క, నీళ్లు తెచ్చే ఆ చల్లని పిల్ల రూపు గుర్తొస్తాయి. మధురంగా ఏ పాట నా చెవిన పడినా ఆనాటి దృశ్యం, ఊరంతా బలబలగా ఒలికే ఎండ, చేలవతల చల్లటి మబ్బు, ఆ నుయ్యి, ఆ మొక్క, ఆ ఒంటరిగా ఆ పిల్ల, ఆ దృశ్యమంతా నా కళ్ళ ముందు కదలాడి నాకు గొప్ప సుఖంగానూ అమితమైన బాధగానూ ఉంటుంది. గాలిలో రేగే పైరు కెరటాలు, మామిడి తోటల్లో ఏటి గాలిపాటలు, పల్లెపడుచులు, నల్లటి మబ్బులు నా మనసులో వింతగా మెలిపడి అందంగా అల్లుకుపోవడం జరిగింది. అంచేతనే నీలమణిగారు తమ ఇంటి ముందు వైపు గది గురించి అద్దె నెలకి ఇరవై రూపాయలు చెప్పినా అది నాకు హెచ్చుగా తోచినా వారి ఇంటి ముందున్న మామిడి చెట్టును చూసి సరే అని ఒప్పుకున్నాను. అంతకంటే చవకగా రెండు మూడు చోట్ల గదులు చూశాను. కానీ అవి ఇరుగ్గాను కనుచూపు మేరలో ఏ పచ్చని మొక్క లేకుండానూ ఉన్నాయి. అంచేత నీలమణిగారి నియమాలు ఒప్పేసుకొని వారి గదిలో దిగిపోయాను. నీలమణిగారు చాలా నియమాలు పెట్టారు. ఒకటో తారీఖు సాయంకాలానికెల్లా అణా పైసలతో అద్దె చెల్లించి తీరాలన్నారు. దీపాల ఛార్జీ నెలకి రెండు రూపాయలన్నారు. అది కూడా ఆ వేళకే చెల్లించాలన్నారు. రాత్రి పదకొండు దాటితే దీపం వెలిగించడానికి వీలే లేదన్నారు. ఆ గదిలో నాతో మరే వాటాదారుడు కూడా ఉండకూడదన్నారు. తల్లి, చెల్లెలు, అక్క, కూతురు, ముసలి పని మనిషి తప్ప నా గదికి ఆడ పురుగైనా రాకూడదన్నారు. నేను అల్లరే చేయరాదన్నారు. బుద్ధిగా ఉండాల్సిమి అని అన్నారు. ఇలా ఆయన షరతులన్నీ వల్లించేస్తుంటే నేను అడ్డు తగిలి, సరేనండి గురువుగారు, అన్నీ మాత్రం ఏకరువు పెట్టకండి, దయచేసి నాకంతా బోధపడింది అన్నాను. అలా అంటే ఆయన ముఖం చిట్లించుకున్నాడు. కోపం వచ్చిందని గ్రహించి టక్కున పది రూపాయల కాగితాలు రెండు తీసి కరకరమనిపించి అడ్వాన్స్ ఉంచండి అన్నాను. అతను రెండు నోట్లని గప్పున చెరోచేత్తోనూ తీసుకొని బనీను జేబులోకి తోసేసి తిరిగి నా వైపు తిరిగి ఏదో మర్చిపోయిన వాడిలా ముఖం పెట్టాడు. డబ్బు పుచ్చుకోకముందు ఏ మూడ్లో ఉన్నాడో డబ్బు పుచ్చుకున్న తర్వాత మర్చిపోయాడు. రసీదు అక్కర్లేదులేండి అన్నాను. దాందే ఉంది, ఇచ్చేస్తాను అన్నాడు ఆయన. అవసరం లేదు కానీ ఇందాక వరండాలో చూశాను, ఆడపిల్లేనా అని అడిగాను. ఏది, ఎవరు? ఓహోహో, ఆడపిల్లే అన్నాడు ఆయన. నా గదిలోకి మాత్రం రానివ్వకండి, ఆడపిల్లలంటే అసహ్యం నాకు అనేసి సామాను తెచ్చుకునేందుకు చుర్రున కిందకి వెళ్ళిపోయాను. రెవెన్యూ సర్వీస్లో ఉండగా నీలమణి గారు రెండు ప్రపంచ యుద్ధాల తాకిడి చూశాడు. పరప్రభుత్వపు బూటు బరువు మోసి చూశాడు. ప్రజల తిరుగుబాటు చూశాడు. గాంధీ గారిని చూశాడు.
ప్రతిరోజు శని ఆదివారాలు కూడా ఆఫీసుకు వెళ్ళి సేవ చేసి చివరికి తహసీల్దారీ చూశాడు. రిటైర్ అయ్యాడు. ఇల్లు కట్టాడు. నా పావు వాటా కాక మరి రెండు వాటాలు అద్దెకిచ్చాడు. అతగాడు ముష్టి వాళ్ళని వెంట తరుముతాడు. పసిపిల్లల్ని దూరంగా ఉంచుతాడు. బేరం ఆడి ఆడి కూరలు కొంటాడు. నేను కొన్న పేపరు ప్రతిరోజు చదువుతాడు. నీలమణి పేరు మాత్రం నాకు బాగా నచ్చింది. అతన్ని చూసినా, అతడి కుటుంబంలో ఎవరిని చూసినా నాకు ఇష్టం లేదు. అతను చచ్చిన చింతమొద్దులా ఉంటాడు. కరిచి చూస్తే కడుపుల్లగా ఉండి తీరతాడు. అతగాడి భార్య ముదిరిపోయిన బాడిదమానులా ఉంటుంది. ముట్టుకుంటే ముళ్ళుంటాయి. ఆ తరువాత మీరు చూసారో లేదో కొన్ని కొబ్బరి చెట్లుంటాయి. నిటారుగా గంభీరంగా ఉంటాయి. కాయలు మాత్రం కాయవు. అంత డాబు, అసలు సున్నాను. నీలమణికి అటువంటి కొడుకున్నాడు. అప్పట్లో లా చదువుతూ నూనె కంపెనీలో నౌకరీకి ప్రయత్నం చేసేవాడు. నీలమణి కూతురు చీకట్లో తుమ్మడొంకలా ఉంటుంది. అల్లుడు ఆమెను బాగా చూశాక దడుచుకున్నాడు, విడిచేశాడు. ఆవిడకు ఆడపిల్లుంది. పిల్ల కాదు, పిల్లి, పెంపుడు పిల్లి. అంచేత నీలమణి గారి కుటుంబంలో ఎవరిని చూసినా నాకిష్టం లేదనేది స్పష్టం. అయితే వాళ్ళ వీధి గదిలో కిటికీకి దగ్గరగా కూర్చుని ఆ మామిడి చెట్టును చూడటం నాకెంతో ఇష్టం. కొంచెం కుడి చేతి పక్కగా ఒక ఇరవై అడుగుల దూరంలో ఉంటుంది అది. ఎడమ చేతి పక్కగా ఏవో రెండు పాదులు తప్పించి ముందు ఆవరణలో మరే మొక్క లేదు. ఆ మామిడి చెట్లోంచే సూర్యుడు చంద్రుడు ఉదయించేవారు. దాని చివరినే రాత్రివేళ చుక్కలు చిందులు తొక్కేవి. దాని కిందనే పగటివేళ ఎండా నీడ ఆడుకునేవి. దాని నీడనే వీధిలో ఒక ముసలమ్మ మొక్కజొన్న పొత్తులు అమ్ముకునేది. దాని కొమ్మల్ని నేను చూస్తూ ఉండగా చిలకల జంట ఎగిరొచ్చి వాలేది. ఆ రెమ్మల మీద గాలి విసురుకి ఎన్నో మధురానుభూతులు జలజలా వచ్చి నన్ను ముంచెత్తి పారేసేవి. ఆ మామిడి చెట్టంటే నాకెంతో ఇష్టం. ఒక రోజున మకిలిగా లేకుండా నిగనిగలాడుతూ రాత్రంతా శుభ్రంగా ఉంది. మబ్బు లేదు, చంద్రుడు లేడు. ఆకాశపు చీకట్లో చుక్కలు నూనె దీపపు వెలుగులో పసిపాపల కళ్ళలా మిలమిలా మెరుస్తున్నాయి. గాలిలో కదలిక లేదు, కానీ చల్లదనముంది. నేను యథాప్రకారం కిటికీ దగ్గరగా కుర్చీలో కూర్చున్నాను. ఎదురుగా మామిడి చెట్టు ముసుగేసుకుని వచ్చిన ఆడపిల్లలా నిల్చుంది. రాత్రి ఎనిమిదైంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. అంతలోనే పచ్చని వాసనతో బరువుగా బద్ధకంగా ఉన్న గాలిని ఒత్తిగిలించుకుని సన్నగా వినవచ్చింది ఒక కమ్మని పాట.
ఎక్కడి నుంచో నెమ్మదిగా వస్తూ మధ్య మధ్య దారి తప్పిపోయి ఇంకెక్కడికో పోతూ మళ్ళీ నా దగ్గరికి దారి చూసుకుని వస్తుంది. దాన్ని పట్టుకుని దాచేసుకోవాలనిపించింది నాకు. అంత హాయిగా ఉందది. పాట వింటూ మరింత హాయి కోసం సిగరెట్ అంటించి పొగలాగి వదిలి కాసేపు కన్ను మూశాను. కన్ను తెరిచేసరికి ఎదురుగా ఉన్న ఆడపిల్ల ముసుగు తీసేసుకుని పచ్చగా దీపం వెలుగులో దగదగా మెరుస్తోంది. నేను ఆశ్చర్యపోయాను. మరేం లేదు, పక్కింటి వాళ్ళు ఆ చెట్టు కొమ్మకి జిగజిగలాడే విద్యుత్ దీపాన్ని ఒకదాన్ని వేలాడదీశారు. దాని కింద ఒక మేజా వేసి చుట్టూ నాలుగు కుర్చీలు వేసుకుని నలుగురు పెద్ద మనుషులు పేకాట ఆడుకుంటున్నారు. ఇక్కడ బావుందిరా అన్నాడు ఒక ఆయన. ఇన్నాళ్ళు కనిపెట్టలేదే అని మరొక ఆయన ప్రశ్నించాడు. కాయలు తెంపడానికే గాని చెట్టును మరోలా వాడుకోవడం తెలీదు మనవాడికి అన్నాడు మరొక ఆయన. నీలమణి విన్నాడంటే నిన్ను నన్ను కలిపి నమిలి మింగేయగలడు, గట్టిగా మాట్లాడకు అని పక్కింటాయన కాబోలు మిగతా వాళ్ళని హెచ్చరిస్తున్నాడు. ఆకులన్నీ వాడివి, కాయలన్నీ వీడివి అంటూ మరొక ఆయన విరగబడి నవ్వాడు. ఆ మాటలు నీలమణి వింటేనో అని నేను అనుకుంటూ ఉండగానే వరండాలో ఏదో అలికిడైంది. నెమ్మదిగా లేచి వెళ్ళి చూశాను. పొదలమాటు నుంచి పొంచి చూసే అడవి మృగంలా ఆ చీకట్లో వరండాలో నిలబడి ఆ వైపుగా చూస్తున్నాడు నీలమణి. ఆ సమయంలో నాకు అతన్ని చూడటానికి భయం వేసింది. నాలుగు రోజుల పాటు కాబోలు ఆ చెట్టు కింద రాత్రివేళ పక్కింటి వాళ్ళు పేకాట ఆడటం గమనించాను. ఐదో రోజు సాయంకాలం నీలమణి నా గదిలోకి వచ్చి, చూసావా అబ్బాయి అన్నాడు. అతన్ని కుర్చీలో కూర్చోమని చెప్పి, ఏమిటి చూడటం అని అడిగాను. అతను కూర్చోలేదు. మాసిన బనియన్తో ఎర్రని పంచతో అతను పొగపట్టిపోయి ఖాళీ కాలని చింతమొద్దులా ఉన్నాడు. పక్కింటి వైపు చూపిస్తూ, వాళ్ల పోయే కాలం చూసావా అని అడిగాడు. అవును, పేకాట మంచిది కాదు అన్నాను. మంచిదో చెడ్డదో ఆడుకునేదేదో వాళ్ళ ఇంట్లో ఆడుకోమను, వల్ల కాకపోతే వల్లకాట్లో ఆడుకోమను, ఆడుకొని సర్వనాశనం అయిపోమను, నాకేం నష్టం లేదు. ఆడుకునే వెధవులు ఎక్కడో ఆడుకోక నా చెట్టు కింద ఆడతారు. జాగా వాళ్ళదే కదూ. అయితే అయింది, నా చెట్టు కింద ఆడటానికి మాత్రం వీల్లేదు. అలా అని వాళ్లతో చెప్పండి. చెప్పను, చెప్పాను. చెప్తే ఏమన్నారు? నువ్వెవడివన్నారు. అంటే మీరేమిటన్నారు? నేనెవడినో తెలుస్తుంది, తెలుస్తుంది కదూ అంటూ రివ్వున వెళ్ళిపోయారు నీలమణి గారు. ఆ మామిడి చెట్టు నిజంగా నీలమణిదే, కానీ దాని మాను మాత్రం ఆయన జాగాలో ఉంది. మంచి మంచి కొమ్మలు రెమ్మలు కూడా కొన్ని రోడ్డు మీదికి, కొన్ని పక్కింటి వారి జాగాలోకి పోయాయి. దానికి ఎవరేం చేస్తారు?
మరి రెండు రోజుల నాడు ఆదివారం వేళ ఊరంతా తిరిగి తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట అయింది కాబోలు. ఇంటికి తిరిగి వస్తున్నాను. వచ్చేసరికి వీధిలో చాలా అల్లరిగా ఉంది. ఒక చింపిరి జుట్టు ముసలమ్మ ఎవరినో కానీ ఎంపుడు తిట్లు తిడుతోంది. వింటే చెవులు చిల్లులు పడిపోవాలన్నమాట. దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ ముసలమ్మ మొక్కజొన్న పొత్తులు ముసలమ్మ. యుద్ధం ఒకటి అప్పుడే ముగిసిందని, ముసలమ్మ విజయం పొందిందని, శత్రువు మాత్రం పిలక చిక్కకుండా పారిపోయాడని గ్రహించాను. ఏం ముసలమ్మ, ఏమిటి అల్లరి? అదిగో బాబు, ఆ బోడిముండా కొడుకు, వాడి వల్ల అల్లరంతా వచ్చింది అంటూ చెప్పింది. నీలమణికి ఖచ్చితమైన బోడిగుండు ఉంది. ఏం ఏమంటాడు? ఏటన్నాడా? సెట్టు ఆడదంట, కొమ్మలాడివంట, మరి మా మీ సెట్టు కింద ఇక్కడ ఉండడానికి ఈల్లేదంట, లూసెన్స్కుందంట. ఆడుండడం చూసి లూసెన్స్కుంది. అయితే పోతాడా? పోడు, జాగా ఆడిది. కానైతే బాబు తలకడుగుతాను, ఈ రోడ్డు కూడా ఆడిదేనా? డబ్బెట్టి కొన్నాడేటి? లేకపోతే తారు కంకర కొని కూలోళ్ళ సెత్త దగ్గరుండి వేయించినాడా? బోడిగుండు ఆడును. ఈ రోడ్డు మీద నడవడానికి ఈడొక్కడికే హక్కుందా? ఆడొక్కడికే అక్కని ఏది మళ్ళీ అనమను అంటే బోడిగుండు బాగుచేసి ఆడు పెళ్ళాన్ని సంతకి, ఆడు కూతుర్ని రేవుకి అంపకపోతే తను తాను, తన తండ్రి తన తండ్రి, తన మొగుడు తన మొగుడు కానట్టేనని శపథం చేసింది మొక్కజొన్నలు ముసలమ్మ. రోడ్డు మీద నీడ కూడా తన ఆదాలోనే ఉండాలని నీలమణి పట్టుబట్టడం నాకేం నచ్చలేదు. అంతకు మూడు రోజుల ముందు అతను వేయించిన వెదురు కంచె దాటి వరండాలోకి అడుగుపెట్టేసరికి నీలమణి గారబ్బాయి ఎదురయ్యాడు. ఏమిటలా నిల్చున్నారు అంటూ ప్రశ్నించాను. తిట్లు వింటున్నాను అన్నాడు అతను. ఏం చేస్తాం అన్నాను. అదేనండి, ఏమీ చేయలేం. ఈ లో క్లాస్ నీచపు వెధవలతో చాలా చిరాగ్గా ఉందండి అన్నాడు అతను. మరి రెండు రోజులకి వ్యవహారం కొంత ముదిరింది. నేను ఆ రోజున ఏడు గంటలకి ఇంటికి వచ్చాను. పక్కింటి వాళ్ళు అప్పుడే ఆటలో నిమగ్నులై ఉన్నారు. అయితే చెట్టు కింద దీపం మాత్రం లేదు. టేబుల్ లైట్ ఒకటి పెట్టుకుని ఆడుకుంటున్నారు. వరండాలో కుర్చీ నిండా ఉన్నాడు నీలమణి. నేను వెళ్ళగానే, ఇవాళ చెట్టుకి దీపం పెట్టారు కారు చూసావా అన్నాడు. చూశాను. పెడితే చంపేద్దును. వాళ్ళని చంపడానికి వీలు లేకుండా ఆ దీపం ఆ చెట్టు మించి బల్లా మీదకి దిగిపోయినందుకు నీలమణి చాలా బాధపడ్డాడు. కానీ దొరక్కపోరు, అప్పుడే పని పట్టించకపోను అన్నాడు. చూద్దామన్నాను. దాని పని గింజలమ్ముకునేది ఆ తాటకి, ఆ తాటకే. అరే ఏమైంది? మీరు ఒడ్డర్రా వెదవల్లారా అని చెప్తే కానట్టు ఊరుకున్నారు మున్సిపల్ వెదవలు. అప్పుడు బీటువాడికి మూడు రూపాయలిస్తే ఆ ముండని జుట్టు పట్టుకుని గిరగరా ఈడ్చేశాడు. లేకపోతే దానికి కూడా హక్కుందట, హక్కు.
మర్నాడు రాత్రి నేను లేటుగా బస చేరుకునేసరికి నీలమణి నిప్పులు తొక్కుతున్నాడు. ఇంట్లోంచి పీనుకుపోయినట్టుగా కూర్చున్నారు అతని భార్య కూతురును. నేను వెళ్ళాక కూడా వాళ్ళని ఇంట్లోకి పోండి పోండని కసరలేదు నీలమణి. పరిస్థితి చాలా సీరియస్గా ఉందన్నమాట. చాలా సీరియస్గానే ఉంది. ఆ వేళ మధ్యాహ్నం అంతకు ముందు ఎంతసేపటి నుండి మందు కొట్టారో కానీ పక్కింటి వాళ్ళ పిల్లలు మామిడి చెట్టు కొమ్మకి ఉయ్యాల ఊగడమే కాకుండా ఊగుతున్నారట కూడాను. దిగమని తీసేయమని నీలమణి కేకలు వేశాడట. కానీ వాళ్ళు దిగాలేదు, చెయ్యలేదు. అప్పుడు తన ఆయుధం పట్టుకుని బయలుదేరాడట. వాళ్ళ జాగాలో అడుగు పెడితే తంతామన్నారట వాళ్ళు. చిన్నపిల్లలే తంతామన్నారట. ఇతను మొటాయించబోయాడట. వాళ్ళు రాళ్ళు తీశారట. కొట్టుకోలేదు కదా. నేను నడ్డేశాను నాయనా, లేకపోతే నెత్తులు బద్దలైపోను అంది నీలమణి భార్య. పోలీసు వాడితో చెప్తే బీదవాళ్ళు పోనిస్తురు అన్నట్ట. వాడు దాని దగ్గర రోజుకు రెండు పొత్తులు చొప్పున తీసుకునేందుకు వాడికి దీనికి ఒప్పందం కుదిరిందట. కుదరకపోతే ఆ పిచ్చిది మళ్ళీ రాగలదా? ఎన్ని గుండెలుండాలి దానికి. బీటు వెద మీద కాగితం తగిలించేశాను. సంతకం లేదు, ఎవరు రాశారో. సరే అదలా ఉంచు. ఇప్పుడు ఉరితాళ్ళ నా పైకల మీద ఉంది కదా ఈ ఉయ్యాల, నేనేం చేయడం? పోలీస్ రిపోర్ట్ ఇద్దామా? నీకెవరైనా పోలీసు వాళ్ళు తెలుసా అన్నాడు నీలమణి. పోలీసు వాడిని తెలియడం ఆఫీసర్లకి, షావుకార్లకి, అటువంటి మరో పైసా ఉన్నవాడికి మంచిదే, కానీ మనలాంటి వాళ్ళకి మంచిది కాదు. పైపెచ్చు ప్రమాదం కూడాను. అయినా నాకెవరు పోలీసులు తెలీదు అలా అని నీలమణితో చెప్పాను. పోలీస్ ఆఫీసులో పనిచేస్తున్నావు కదా, తెలియకపోవడం ఏమిటి అంటూ నా మీద ఎగిరాడతను. నేను మెజిస్ట్రేట్ కోర్టులో గుమస్తాను. మరేమీ, కొత్తగా వచ్చాను, నాకెవరూ తెలియదు. పోనీ అయితే నీకు ప్లీడర్లైనా తెలుసుండాలి. తెలీదంటే వీల్లేదు. ఒకరిద్దరు తెలుసు. మంచి విధవలేనా? అంటే సలహాకు కూడా ఫీజు అడగరు కదా. ఏమో, నేనేం చెప్పగలను? రాగా పోగా నన్నే ఆ ప్లీడర్ల దగ్గర సలహా పుచ్చుకోమన్నాడు నీలమణి. నాకు ఆ పని తప్పింది కాదు. ఆ ప్లీడర్ ఏం చెప్పారంటే, అసలు నీలమణి గారి చెట్టు కొమ్మలు ఆ పక్కింట్లోకి చొరబట్టానికే వీల్లేదట. వాటిని వాళ్ళు కొట్టుపారేసి ఆకులతో సహా ఈయన ఇంట్లో పారేస్తే వాళ్ళని చేసేదేమీ లేదట. దాంతో నీలమణి నేను కూడా భయపడ్డాం, కొమ్మలు వాళ్ళు కొట్టిపారేస్తారేమో అని. కానీ నీలమణి కొంచెంసేపు ఆలోచించి కొట్టరు అన్నాడు. ఎందుకు కొట్టరు? కొట్టేస్తే కాయలుండవుగా. ఉండకపోతే? నీకు ప్రపంచ జ్ఞానమే లేదు, అవి లాగుదామనే కదా వాళ్ళ దొంగ బుద్ధి అన్నాడు నీలమణి. అలాంటి బుద్ధిని సులువుగా కనిపెట్టగలడతను.
రేపు వాళ్ళు ఇంకా ఏదో అల్లరి పెట్టదలుచుకున్నారట, పని మనిషి చెప్పింది అంది నీలమణి కూతురు. ఇదేదో చిలికి చిలికి గాలివానగా మారేటట్టుందనుకున్నాను మనసులో. అలాగే జరిగింది కూడాను. అదెలా అంటే, ఆ మరునాడు సాయంకాలం నేను గదికొచ్చేసరికి ఇంటి దగ్గర నీలమణి లేడు. రోజూ గుమ్మంలో కుర్చీ వేసుకుని పాపపు లోకాన్ని తీవ్రంగా పరీక్షించడం అతనికి అలవాటు. ఆ రోజు మాత్రం సీట్లో లేడు. ఇల్లంతా అతి నిశ్శబ్దంగా ఉంది. ఏదో అయిందిరా అనుకుంటూ నా గది తలుపు తెరిచాను. తెరిచిన చిరుచప్పుడు విన్నది కాబోలు అతని భార్య బయటకొచ్చింది. నీలమణి గారేరి అని అడిగితే, నాకు నోటంట మాట రావడం లేదు అందావిడ. ఏ ఏం జరిగింది అన్నాను. ఖూనీలు జరిగిపోవలసింది అన్నది ఆవిడ. మధ్యాహ్నం సరిగ్గా ఒంటి గంట. ఆయన గడియారానికి కీ ఇస్తున్నారు. గొల్లున కేకలు వినపడ్డాయి. ఏమిటా అని చూద్దాం. వానర సైన్యంలా వచ్చేశారు వేలడేసి వెధవలు. పక్కింటికి రావడమేమిటి, మా చెట్టెక్కడమేమిటి, ఎక్కి ఉయ్యాల రయ్యమని ఊగడమా, కొమ్మలు పెలపెలా విరిచి ఆకులన్నీ తెంపి ఎగరవేయడమా, వాళ్ళని చెయ్యంది లేదు. ఆయన దిగండని కేకలేస్తే వాళ్ళు తిట్టిన తిట్లు అన్నీ ఇన్నీ కావు. కడజాతి వాళ్ళు కూడా అలా తిట్టుకోరు. అంతలో మా పిల్లదాని పిల్లి చూసే ఉంటావు, ఎలకనైనా ముట్టుకోదు, గోవుతో సమానమనుకో. నోరెరగని జంతువు ఎరక్క వాళ్ళ మధ్యకు వెళ్ళింది. అంతే, వెధవలకి పక్షవాతాలొచ్చి పడిపోతారులే. వెళ్తే మా జాగాలోకి ఎందుకు రావాలని తోక పట్టుకుని గిరాటు వేశారు. వాళ్ళు మనిషి పిల్లలేనా? అయినా పెద్ద వెధవలే అంతా వెనక నుంచి చేయిస్తే వాళ్ళననేం లాభం? ఇంతకీ పిల్లి కాలు విరిగిపోయింది. దాని బాధ చీకట్లో ఎవ్వరూ చూడలేకపోయాం. నువ్వు చూద్దువుగాని దాన్ని కూడా పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్లారు. పోలీస్ స్టేషన్కి ఎందుకు అని అడిగాను. ఏం చెప్పను నాయనా, మా పిల్లి కాలు విరిచేసి మమ్మల్ని అనరాని దుర్భాషలాడి మా చెట్టు నాశనం చేసి అంతా వాళ్లే చేసి పైపెచ్చు మేమే వాళ్ళని కొట్టామని పోలీసు రిపోర్ట్ ఇచ్చారట. పిల్లి పిల్ల అలా కుయ్యో మర్రో అంటుంటే మా పిల్ల చూడలేక శోషొచ్చి పడిపోయింది కదా. అది కర్రపేడు విసిరి వాళ్ళ పిల్లవాణ్ణి కొట్టగలదా? తహసీల్దారు కూతురు అసలు కొట్టగలదా? కొట్టిందని రిపోర్ట్ ఇచ్చారట. వాళ్ళ పోయే కాలం చూసావా? మరి ఈయన కూడా రిపోర్ట్ ఇవ్వడానికి వెళ్ళారు. ఈ వ్యవహారం ఎలానో మా కోర్టుకే వచ్చేదనుకుంటూ నేను ఆ రాత్రి నిద్రపోయాను. అర్ధరాత్రి ఎవరో తలుపు తట్టి కేక వేశారు. ఎవరా అని లేస్తే ఇంటికి రమ్మని టెలిగ్రామ్, మా సొంత వ్యవహారం గురించి. పొద్దున్నే బయలుదేరి వెళ్ళి నేను మూడు రోజుల పాటు మా ఊళ్ళో ఉండిపోవలసి వచ్చింది. వ్యవహారం చివరికి సెటిల్ కాకపోగా నాలుగో రోజు పొద్దున్నే మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేశాను. నా గొడవల్లో పడిపోయి నేను మామిడి చెట్టు తగు గురించి పూర్తిగా మర్చిపోయాను. బండి దిగి రిక్షా ఎక్కి ఏదో ఆలోచిస్తూ నీలమణి గారింటి ముందు దిగి రిక్షావాడికి డబ్బులిచ్చి పంపించి సంచి చేత్తో పట్టుకుని, పొరపాటున మరో ఇంటికి వచ్చానా అని అనుకున్నాను. కాదు, నీలమణి గారిల్లే. నేను నిర్ఘాంతపోయాను. కొంతసేపు అలా నిలబడిపోయాను. ఆ తరువాత లోనికి వెళ్ళి నీలమణిని కేక వేసి పిలిచి, ఇదేమిటండి అన్యాయం అని అడిగాను. అడిగితే అతను దుమ్ముల గుండిలా ముఖం పెట్టేశాడు. కేకలు వేశాడు. నన్ను కొట్టినంత పనిచేశాడు. అతను ఆడిన మాటల్లో మంచివి తక్కువ, బూతులు ఎక్కువ. దుమ్ములు మాంసము కక్కినట్టుగా మాట్లాడాడు. అతను చెప్పిన మాటల సారాంశం ఇది: నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను. నేనేం చేసుకుంటే అది చేసుకుంటాను. అడగడానికి నువ్వెవడివి? వాడెవడు? మరొకడెవడు? ఎవడైనా ఎవడసలు? అందులో నువ్వా నన్ను అడిగేది? చేతనై ఎవరినన్నా అడగాలనుకుంటే వెళ్ళి ఆ వెధవలనడుగు. ఆ నిజం కేసు నేను పెట్టాను కాదంటావా? అనగలవా నువ్వు? ఎవడైనా అనగలడా? మరి వాళ్ళు నా మీద పెట్టింది పచ్చి అబద్ధాలే కదా. నేను పచ్చగా ఉంటే చూడలేక నా మీద అబద్ధం కేసు పెట్టి నా చూరికి నిప్పంటించారు కదా. నా నీడం చేరి ఇంటి పక్క వెధవలు, వీధిలోని ముండలు అంతా నా నీడం చేరి నా కింద నుంచి ఎసరు పెట్టారు కదా. నాకు పంగనామాలు పెట్టారు కదా. ఆఖరికి నా నీడనైనా నాకు దక్కలేదు. కాయలు చూస్తే అవి దక్కుతాయనా నీ ఊహ? దక్కుతాయని నువ్వు పత్రం రాసి నాకు ఇవ్వగలవా? ఆ వెధవలు తెంపకుండా కాస్తావా కాపలా నా తరపున? వీధిలో వాళ్ళందరూ అందినవన్నీ తెంపుకుపోకుండా నువ్వు నాకు పారా ఉంటావా? నా కొమ్మలు నాకు లేవు, నా ఆకులు నాకు లేవు, నా నీడ నాకు లేదు. నాకు దక్కంది నేను నీకు ఉండనివ్వను. ఆకు పిసరైనా నాది నేను నీకు ఇవ్వను. ఎందుకు ఇవ్వాలి? చెట్టు నీదైతే ఆకులో అరసగం నాకు ఇస్తావా? వాడు నాకు ఇస్తాడా? అంచేత అది నాది, నా ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటాను. నీలమణితో వాదించి ప్రయోజనం లేదు. అతగాడి గుండులా ఇల్లంతా బోడిగా ఉంది. ముందు ఆవరణమంతా శ్మశానంలా ఉంది. కొమ్మలన్నీ ముక్కలు ముక్కలైపోయాయి. మాను మానంతా తుండ్లు తుండ్లుగా తెగిపోయింది. ఆకులన్నీ వాడి ఎండి రాలి చచ్చి గాలికి ఎగిరిపోతున్నాయి. ఇల్లంతా నిర్భాగ్యంగా, కళావిహీనంగా, చూడడానికి దుర్భరంగా, పీనుగుల పెంటతో నిండినట్టుగా ఉంది. నేనుండే గది ఎండకి బొగులు బొగులుమని మాడిపోతుంది. వీధిలో ముసలమ్మ మరి ఏ నీడకో పోయుంటుంది. నేను మాత్రం ఆ మరునాడే గది ఖాళీ చేశాను. ఈ విషయమంతా ఇంత వివరంగా ఎందుకు చెప్పానంటే, ఆ ఇంటి వెధవల్ని, ఆ ఇంటి పక్కింటి వెధవల్ని, వాళ్ళ వాళ్ళ తగువుల్ని, వాళ్ళు ఎక్కే కోర్టుల్ని, అక్కడ జడ్జీలని, ప్లీడర్లని, పార్టీలని, పోలీసులని, ఈ జైళ్లని, సంకెళ్ళని ఎరగని వాళ్ళ చుట్టూ అంతా కలిసి చుట్టే పాశాల్ని అంతా చూస్తుంటే మరి లాభం లేదు. ఈ మనిషి వెధవలు మరిక బాగుపడరు. ఈ లోకం ఇదంతా ఒక ఘోరమైన నరకం అనిపించి బతకడం దుర్భరంగా తోస్తుంది. కానీ అంతలోనే తళతళ్లాడే తెల్లని ఎండ, తల్లిలాంటి చల్లని మబ్బు, పూచిన లేత మామిడి మొక్క, ఎండలో పల్లెపిల్ల బరువు నడక గుర్తొస్తాయి. పొలాల మీద గాలి జ్ఞాపకానికి వస్తుంది. వర్షంలో అక్కడి మనుషులు గుర్తొస్తారు. పకపకలాడి పనిచేసే ప్రజా సమూహం అంతా ఎదరకొస్తుంది. నీడ కోసం పోరాడిన ముసలమ్మ నా దృష్టిపదంలో ఎప్పుడూ నిలిచి ఉంటుంది. అప్పుడు నాకు కొంచెం ధైర్యం వచ్చి పర్వాలేదు, ఆ నరకాన్ని తోసిపారేయొచ్చు, కష్టపడైనా ఆనందాన్ని నిలుపుకోవచ్చు అనిపించి నాలోని ఆశ కొంతగానైనా నిలుస్తుంది. కథ ప్రపంచంలోని శ్రోతలు రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు రాసిన మామిడి చెట్టు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.